అంటే నెల్లూరు రూరల్ ప్రజలందరికీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, కోటంరెడ్డి గిరిరెడ్డి గారు ప్రతి ఒక్క కుటుంబంలో పెద్ద కొడుకు చిన్న కొడుకు లాగా అనమాట. ఇంకా ఆ ఇంట్లో ఎవరున్నా సరే మూడో కొడుకు లెక్క. అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులాగా మెలగుతారు కాబట్టి అందరికీ అంత రిలేషన్. నాకు ఒక్కడికే కాదు, రూరల్లో ఉన్న ప్రజలందరికీ వాళ్ళు చాలా క్లోజ్గా దగ్గరగా ఇంట్లో మనిషిలాగా ఉంటారు. మన ఇంట్లో ఏ కార్యక్రమం జరిగినా ఫోన్ చేసి అన్న మాది ప్రోగ్రామ్ అన్న రండి అని ఎవరు ఫోన్ చేసినా రూరల్ నుంచి వస్తున్నామని చెప్పి జస్ట్ ఫోన్ చేస్తేనే ఇంటికి వచ్చి ఆతిథ్యం స్వీకరించి వెళ్ళేటువంటి వ్యక్తులు వాళ్ళు. వాళ్ళు రాజకీయ నాయకులు అనడం కన్నా ఆపద్బాంధవులు అనడం చాలా వరకు గొప్ప విషయం. అలాగే ఈరోజు మనం బ్రతుకున్నామంటే కారణం కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. ఎందుకంటే నాకు ఇక్కడ ఒక మచ్చ ఉంటుంది చూడండి,
గీట్ ఉంది.
ఇక్కడ క్యాన్సర్ గడ్డ ఉంటుంది.